కాకినాడ జిల్లా పిఠాపురం మున్సిపల్ కౌన్సిల్ సమావేశం రసభాసగా మారింది. చైర్మన్, మున్సిపల్ అధికారుల తీరును అధికార ప్రతిపక్ష కౌన్సిలర్లు వాకౌట్ చేశారు. ఇటీవల వేసిన అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలపై కౌన్సిలర్లు నిరసన వ్యక్తం చేశారు. వైసీపీ ప్రభుత్వంలో అడ్డగోలుగా పనులు చేశారని టీడీపీ కౌన్సిలర్లు ఆరోపించారు. మొత్తం 30 మంది కౌన్సిలర్లకు 24 మంది వాకౌట్ చేయడంతో కోరం లేక సభను చైర్మన్ వాయిదా వేశారు. గత కౌన్సిల్ సమావేశంలోనే అవుట్సోర్సింగ్ ఉద్యోగుల నియామక అంశాన్ని కౌన్సిల్ అజెండాకు తీసుకొని రావాలని కౌన్సిలర్లు పట్టుబట్టారు. అయితే ఇవాళ జరిగిన సమావేశంలో కూడా అవుట్సోర్సింగ్ ఉద్యోగుల అంశాన్ని ఎజెండాకు తీసుకురాకపోవడంపై అధికారులను కౌన్సిలర్లు నిలదీయడంతో సభలో గందరగోళం నెలకొంది.
మీరు ఏకంగా మీ గవర్నమెంట్లో ఎంక్వైరీ డీటెయిల్డ్గా కండక్ట్ చేసుకోండి, నాకు ఏం అభ్యంతరం లేదు.
పిఠాపురం మున్సిపాలిటీలో సాధారణ సమావేశం అని ఏర్పాటు చేశారు. దానికి సాధారణ సమావేశం కన్నా కూడా దోపిడీ సమావేశం అని పేరు పెట్టచ్చు. దోపిడీ లక్ష్యంగా ఒక అజెండాను తయారు చేశారండి. ఎందుకంటే దాదాపు 70 లక్షల రూపాయలు కౌన్సిల్ తెలియకుండా, కౌన్సిల్ అనుమతి లేకుండా, మాకు ముందస్తు అనుమతి ఉందని రాటిఫికేషన్ నిమిత్తం ఈరోజు కౌన్సిల్ ముందు తీసుకొచ్చారు. అంటే కౌన్సిల్ చర్చ అవసరం లేదండి, అంటే కౌన్సిల్ దద్దమ్మలా అండి. ఇంకోటి 7/3/2023 ఎన్నికల ముందు ఎంపీ గారు ఎంపీ ల్యాడ్స్ అని చెప్పి ఒకే లేఖతో దాదాపు 40 లక్షల రూపాయలకు ముందస్తు అనుమతి ఇచ్చి చైర్పర్సన్ గారు రాటిఫికేషన్ నిమిత్తం ఈరోజు కౌన్సిల్ సంతకాలు పెట్టండి అని తీసుకొచ్చారు. దీన్ని పూర్తిగా తిరస్కరిస్తున్నాం. అంటే కౌన్సిల్ లేకుండా, కౌన్సిల్ అనుమతి లేకుండా ఇష్టానుసారంగా కోట్ల రూపాయలు అవినీతి పాలైంది. ఎన్నికల ముందు దాదాపు 1 కోటి రూపాయలు ప్రజాధనం దోపిడీ పాలయ్యింది. ఉదాహరణకు ఒక వైసీపీ ప్రభుత్వంలో కాంట్రాక్టర్లు, అధికారులు, నాయకులు కలిపి కుమ్మక్కయ్యి కోట్లాది రూపాయలను అవినీతి పాలు చేశారనడానికి ఉదాహరణలు నా దగ్గర ఉన్నాయి. ఎందుకంటే 10వ సచివాలయంలో ఈరోజు మీడియా ముందు పెట్టాల్సిన అవసరం ఉందని పెడుతున్నాము. 10వ సచివాలయంలో సంవత్సరం క్రితం 10వ సచివాలయంలో కాంపౌండ్ వాల్ నిర్మించి దాని చుట్టూ క్వారీ డస్ట్ వేసి చదును చేయడానికి సుమారు 7 లక్షల రూపాయలు బిల్లు అయిపోయింది. బిల్లు అయిపోయినా కూడా ఇప్పటికొచ్చి పని పూర్తి అవ్వలేదు. అంటే పని పూర్తి అవ్వకుండా అధికారులు, ఇంజనీరింగ్ అధికారులు ఎలా బిల్లులు పెడుతున్నారు, మెజర్మెంట్ బుక్లు ఎలా నోట్ చేస్తున్నారు, దీనిపైన సమగ్ర విచారణ జరపాలని పై అధికారులను కోరుతున్నాం. అలాగే ఇందులో శివరాత్రి దృష్ట్యా డివైడర్లకు లైట్లు బిగించాలని చెప్పి సీరియల్ లైట్లు బిగించారు. దానికి 5 లక్షల రూపాయలు. ఎంత దారుణమైన అవినీతికి పాల్పడుతున్నారు చూస్తున్నాం. ప్రజాధనాన్ని దోపిడీ చేస్తున్నారు, ప్రజాధనం అవినీతి పాలైపోతుంది. పిఠాపురం మున్సిపాలిటీలో సాధారణ సమావేశం ఏర్పాటు చేశారు. దానికి
రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి మురళి అందిస్తారు. మురళి, చెప్పండి.
యామిని, ఇక్కడ pithapuram మున్సిపల్ కౌన్సిల్ సమావేశం అయితే చాలా రసబసగా జరిగింది. మొదలుపెట్టిన ఒక గంట లోపే మొత్తం ఈ అధికారుల తీరును అలాగే మున్సిపల్ కమిషనర్ తీరును నిరసిస్తూ వాకౌట్ చేసిన అధికార ప్రతిపక్ష కౌన్సిలర్లందరూ కూడా బయటకు వచ్చేశారు. ఇంతకీ వీళ్ళు బయటకు రావడానికి కూడా రీజన్ ఉంది. 30 మంది కౌన్సిలర్లలో 24 మంది వాకౌట్ చేయడం అంటే మాటలు కాదు. అంతకు ముందు అవుట్ సోర్సింగ్ లో ఉద్యోగాలు 7 ఉద్యోగాలు కోటి రూపాయలకు అమ్ముకున్నారు అనే ఆ మున్సిపల్ కమిషనర్ పై ఆరోపణ అయితే ఉంది. ఇంకా గత కౌన్సిల్ సమావేశంలో అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు ఈ అంశాన్ని అజెండాకి ఎందుకు తీసుకురావలేదని వాళ్ళు అడిగితే, మా పరిధిలో మాకున్న అనుమతులతో మేము ఇక్కడ ఏర్పాటు చేయడం తప్ప మేము ఈ అజెండాకి తీసుకురావాల్సిన అవసరం లేదని అధికారులు కూడా చెప్పడం జరిగింది. దాన్ని నిరసిస్తూ ఈ కౌన్సిలర్లందరూ కూడా ఈ సమావేశాన్ని అయితే బహిష్కరించారు. యామిని.
Right, thank you.